హాస్పిటల్కి రావాలనుకున్నాం ఉదయం నుంచి. సరే మిమ్మల్ని అడ్రస్ చేసినట్టు ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళినట్టు ఉద్దేశం రావడం జరిగింది. చాలా ఆనందం, ఆనందం కాదు బాధ కూడా ఉంది. ఏంటంటే న్యాయవాదులు న్యాయం కోసం పోరాటం చేయడం అది విచిత్రం కదా. అది మన దేశ సంస్కృతి. ఏమంటాం మరి, నాకు అర్థం కాదు. ఈ మాలాంటి మాట్లాడితే చట్టాన్ని వ్యతిరేకించారు, చట్టాలను గౌరవించలేదు అని మాట్లాడుతూ ఉంటారు. అంటే మేము సామాన్యులం కదా, మాకు లా గురించి తెలియదు కదా. అందుకే మా బాసు ఎన్టీ రామారావు గారు బొబ్బిలి పులిలో కోర్టు కోర్టుకో న్యాయమా, కోర్టు కోర్టుకో జడ్జిమెంట్ అని చెప్పి ఆ రోజు చెప్పారు సారు. మా సారు బొబ్బిలి పులి సినిమా డౌన్లోడ్ చూడండి. అంచేత ఇవన్నీ కూడా చూస్తుంటే బాధ అనిపిస్తుంది. మరి ఆ రోజు అంబేద్కర్ గారు అటువంటి పెద్దలందరూ కలిసి ఎన్నో చట్టాలు చేశారు. న్యాయస్థానాల్లో సామాన్యుడికి కూడా న్యాయం జరగాలన్నది వాళ్ళ కోరిక, పెద్దల కోరిక. సామాన్యుడికి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇంతకుముందు పూర్వం పెద్దలు నా చిన్నతనంలో మా నాన్నగారు వాళ్ళందరూ కూడా విలేజ్ల్లో చిన్న చిన్న విషయాల్లో తగులు చెప్పేవారు. అప్పుడు కోర్టులు ఎవరు వెళ్ళేవారు తక్కువ. ఆ పెద్దల దగ్గర కూర్చొని సెటిల్మెంట్లు, భార్య భర్తల సెటిల్మెంట్ కూడా అక్కడే జరిగాయి, భూమి తగులు అక్కడే జరిగాయి, అన్ని సెటిల్మెంట్ అక్కడే జరిగాయి. వాళ్ళతో పాటు నేను కూర్చుండేవాడిని పక్కన. చిన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్, రాజకీయాలు ఇంట్రెస్ట్ కాబట్టి కూర్చుండే చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా సత్యనారాయణ గారు అందరికీ తెలుసు. నాన్నగారు కానీ, వీళ్ళ నాన్నగారు మా తాతయ్య గారు జిల్లా బోర్డు మెంబర్లు చేశారు ఆ రోజుల్లో. ఎక్కడికి కోర్టుల దగ్గరికి వెళ్ళేవారు, పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళేవారు కాదు, ఆ ఇంటికి వచ్చి కూర్చుండేవారు, అరుగుల మీద అరుగులు ఉండి. ఆ రోజు ఆ పెద్దలు చెప్పిన న్యాయం ఇవాళ కోర్టులో దొరకట్లేదు అనిపిస్తుంది నాకు. అప్పుడు పెద్దలకి ఏముంది నాలెడ్జ్, లా గురించి తెలిసి ఆ రోజుని తెలియదు. సామాజికంగా న్యాయం చెప్పేవారు, అక్కడ జరిగే వాస్తవాలు తెలిసి మన న్యాయం చెప్పేవారు. ఈవేళ హైకోర్టులు కింద లెవెల్ నుంచి పై లెవెల్ వరకు, సుప్రీంకోర్టుల వరకు కోర్టులున్నా ఎందుకు న్యాయానికి డిలే అవుతుంది అన్నది నాలాంటి వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ లేదు. ఎక్కడైనా ప్రెస్లో మాట్లాడితే చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామని చెప్పి అదొక కేసులు, కోర్టు ధిక్కారణ అంటారు మళ్ళీ దానికి, దానికి ఒక అందమైన పేరు. ఇలా జరుగుతున్నాయి. ఇవాళ చూద్దాం. సపోజ్ నేను కూడా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మహానుభావుడు ఎన్టీ రామారావు గారి దయవల్ల రాజకీయాలకు వచ్చాం. అతని దగ్గర మంత్రిగా పనిచేశాను. చంద్రబాబు నాయుడు దగ్గర మంత్రిగా పనిచేసాం, బండారు గారు మేమందరూ కూడా. ఆ పనిచేయడం అదృష్టంగా భావిస్తాం మేము. ఎందుకంటే మా మా చేత తప్పుడు పనులు ఎప్పుడు చేయించలేదు వాళ్ళిద్దరు కూడా. తప్పుడు పనులు ఎప్పుడు చెప్పలేదు మాకు, ఇలా చెయ్యండి అని. నేను మొన్న ఫస్ట్ టైం నేను మాట్లాడి చెప్పాను. ఈవేళ ఫైబర్ నెట్ ఉంది కేసు, అది ఉమ్మడిగా క్యాబినెట్ అంతా తీసుకున్న డెసిషన్. అది ఆ డెసిషన్ అందరూ అందరూ తీసుకున్న నిర్ణయం. ఆ రోజు క్యాబినెట్లో నేను మంత్రిగా ఉన్నా. ఆ రోజు ఏమైంది, కొన్ని రాష్ట్రాలు already skill development, fibre net కానీ స్కిల్ డెవలప్మెంట్, ముందు స్కిల్ డెవలప్మెంట్ తీసుకుందాం. స్కిల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడితే చాలా బ్రహ్మాండం జరుగుతుందండి, అది మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది సూచన చేశారు ఆ రోజుని. ఎక్కడ జరుగుతుందంటే గుజరాత్ అటువంటి రాష్ట్రాలు జరుగుతుందని. వెంటనే ఇప్పుడు ఈ పెద్దలు ఎవరు ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు, రామచందర్ రామచంద్ర రెడ్డి, అజయ్ కలాం రెడ్డి, వీళ్ళందరూ అక్కడే ఉన్నారు ఆ రోజుని. వాళ్ళు కమిటీ వేసాం, వెళ్ళి గుజరాత్ వెళ్ళి స్టడీ చేసిరండి అయ్యా, బాగుంటే మనం కూడా ఇంప్లిమెంట్ చేద్దాం అంటే మన కుర్రవాళ్ళకి చదువుకుంటున్నారు కానీ ఈ ఇంటర్వ్యూలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి రావట్లేదు, ట్రైనింగ్ ఇద్దాం అనుకున్నాం. వెళ్ళారు, బ్రహ్మాండం జరుగుతుంది సార్ అన్నారు. ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమో అతనికి ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం అంత అంత కాస్ట్ ఎందుకు, తక్కువ చేద్దాం అని చెప్పి అప్పుడు ఈ కంపెనీ వాళ్ళు పిలిపించారు. వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత కాస్ట్, అంత డబ్బు మేము పెట్టలేం, కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, అయితే సిఎస్ఆర్ సిఎస్ఆర్ గ్రాంట్లు మాత్రం ఉంటాయి సార్, మీరు ఓన్లీ టెన్ పర్సెంట్ పెట్టండి అంటే టెన్ పర్సెంట్ ఒప్పుకున్నాం మనం. చేసాం, నలభై సెంటర్లు పెట్టాం శ్రీకాకుళం జిల్లా నుంచి ఆఖరికి దుర్మార్గుడి కడప జిల్లాలో పెట్టాం. ఇడుపులపాయలో త్రిబుల్ IT ఉంటే త్రిబుల్ ఐటీలో కూడా ఒక సెంటర్ ఓపెన్ చేసాం. పోయి చూడరా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి చూడు ఉందో లేదో, పక్కన కదా ఉంది. మీ నాన్నగారు ఎక్కడైతే బెంగళూరు పక్కనే పెట్టాం. తక్కువ కాస్ట్కి మనం ట్రైనింగ్ ఇస్తే చంద్రబాబు చేసిన తప్పు ఏంటి నాకేం అర్థం అవ్వలే. దాంట్లో ఆ డెసిషన్ తీసుకున్నప్పుడు నేను కూడా ఉన్నాను కాబట్టి నాకు పూర్తి తెలుసుగా చెప్తున్నాను నేను. అనవసరంగా వీడు నా పదహారు నెలలు జైల్లో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా జైల్లో పెట్టాలి. కక్ష సాధింపు చర్య అండి రాజకీయాల్లో. చేసిన మంచిని బాగా చేసేవాడిని అప్సెట్ చేయాలి ఎవడన్నా. ఈ దుర్మార్గం లేదు. ఇవాళ నలభై సెంటర్లలో నాకు తెలిసి రెండు లక్షల నలభై వేలు మందికి అందుకు ట్రైనింగ్ ఇచ్చాం. తర్వాత తొంభై మూడు నాలుగు తొంభై నాలుగు వేల మందికి అంతమందికి ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళు ఇవాళ చెప్తున్నారు ఇతర రాష్ట్రాల్లో ఉన్న పని ఉద్యోగాలు చేసిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు వల్లే మా కుటుంబం బాగుపడిందండి, ఉద్యోగాలు చేసుకుంటున్నాం. ఇక అంతకంటే మీకు ఏం సాక్షి కావాలని సాక్ష్యం కావాలండి? ఇప్పుడు అరెస్ట్ చేయలేదు, మిగతా వాళ్ళు అందరూ ఎందుకు వదిలిపెట్టారండి? అజయ్ కల్లంరెడ్డి వీళ్ళందరూ దాంట్లో రాదా? వాళ్ళేసిన సాక్షులు. అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ ఉన్న వ్యక్తి క్లియర్గా చెప్తున్నారు, తప్పు ఏం జరగలేదని చెప్తున్నారు రమేష్ గారు. అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ అతనే, డబ్బు అంతా అతనే రిలీజ్ చేశాడు. ఇటువంటి ఘోరంగా సిచ్యువేషన్లు ఇవాళ రాష్ట్రంలో జరుగుతుంటే బాధ అనిపిస్తుంది నాకు. అందుకే అందరికీ ఇవాళ మీరు కూడా ఇక్కడ కూర్చున్నారు, బాధ అనిపించే కదా. ఏంటి ఏముంది, ముప్పై రెండు రెండు రోజులు, ముప్పై నాలుగు రోజులు, ముప్పై రోజులు ఏంటి వాళ్ళకి ఒక సాక్ష్యం చెప్తున్నారు. మీరు ఒకటే నిరూపించగలిగారా? ఎందుకు ఇలా డ్రాగ్ ఆన్ చేసుకుంటూ వెళ్తున్నారు? ఎంత బాధ అంటే నలభై ఐదు నలభై ఐదు వేల కోట్లు కుంభకోణం చేసినాడు రోడ్డు మీద హ్యాపీగా తిరుగుతున్నాడు, ఏ పాపం చేయనాడు జైల్లో ఉన్నారండి. అలా ఎంతకంటే అన్యాయం ఉంటుందండి దేశంలో? భారతదేశంలో నాకు తెలిసి ఇన్ని వేల కోట్లు కుంభకోణంలో ఇరుక్కున్న వ్యక్తి బెయిల్ మీద కోర్టుకి వెళ్ళకుండా తిరుగుతున్న సందర్భాలు భారతదేశంలో ఎక్కడ ప్రపంచంలో ఉండవేమో నాకు తెలిసి. అంటే దీన్ని ఏమనాలి మనం? చట్టం కళ్ళు మూసుకుందని చెప్పాలా? ఇంకా గట్టిగా విమర్శిస్తే ఆమె కేసు పెడతారు మళ్ళీ. ఏముందండి ఇవాళ? సత్యనారాయణమూర్తి గారు మొన్న కేసు పెట్టారు. నేను అక్కడే ఉన్నాను, నేను అడుగులో ఇంటికి వెళ్ళాను, చెప్పాను. అక్కడి నుంచి ఆఫీసులు వచ్చారు కొంతమంది, నేను చెప్పాను కూర్చోబెట్టి, నా మీద కూడా పెట్టారు బాబా, అనవసరం అపాస్ పోలాలు పోకండి, దాంట్లో ఏమీ లేదు. ఫార్టీ వన్ ఏం నోటీస్ ఇవ్వకుండా మీరు ఎలాగ అరెస్ట్ చేస్తారంటే, ఫార్టీ వన్ నోటీస్ కూడా ఇవ్వలే, ఇవ్వకుండా వచ్చేసారు చుట్టా చుట్టాలింటికి వచ్చినట్టు. అప్పుడు మాట్లాడతారు ఇంట్లో కూర్చొని. తలుపులు బ్రేక్ డౌన్ చేసి గుణపాలు తీసుకొచ్చి కొడతాం అంటే చెప్పాం, వద్దు తప్పు, ఆల్రెడీ సిక్స్ దాటిపోయింది, ఈ టైంలో కొట్టవద్దు, మనసుని ఇరుక్కుంటారని చెప్పినా సరే తలుపులు బ్రేక్ డౌన్. అప్పుడు సత్యనారాయణమూర్తి గారు మాతో మాట్లాడి, ఎందుకు భయ్యా వెళ్దాం, ఏంటి ఇది తలుపులు కొట్టడం ఎందుకు, మనం అరెస్ట్ చేయడం ఎందుకు, లాక్ పద నేను రెడీగా అన్నారు. వయసు వయసు కానీ గౌరవాలు కదండి. నేను చెప్పాను ఆ వచ్చినవాడికి, ఈవేళ మాకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా తీసుకెళ్ళకూడదు ఆ చట్టం, దాన్ని ఉల్లంఘిస్తున్నారు. ఇంకోటి ఉంది తెలుసా మీకు అని అడిగాను, తెలియదు అన్నారు. ఏంటంటే మేము సీనియర్ సిటిజన్స్, నాకు అరవై ఆరు, అతనికి అరవై ఆరు ఇంచుమించు ఇంచుమించు వన్ ఇయర్ తేడా, సిక్స్ మంత్స్ ఎంతో. మాకు ఫార్టీ వన్ ఏ నోటీస్ కూడా మా ఇంటికి వచ్చి మీరు ఇచ్చి ఎంక్వైరీ కూడా మా ఇంట్లోనే చెయ్యాలా, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉందో తెలుసా మీకు అని అడిగాను నేను. తెలియదు అంటాడు అతను. మీకు ఎవరన్నా డ్రెస్ ఇచ్చాడు నీకు అని అడిగాను.
అంత దౌర్జన్యం అండి. ఏంటండి దౌర్జన్యం? చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, పెద్ద ఆయన అతనికి చాలా స్ట్రాంగ్, చంద్రబాబు నాయుడు విషయంలో నేను కాదు చాలా స్ట్రాంగ్ అతను. కాకపోతే హెల్త్ రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అతనికి, మేము చూస్తూ ఉంటాం. కేటీఆర్ ఏమండి, మూడు సార్లు సీఎం చేసిన వ్యక్తి, ఈ రా దేశ రాజకీయాల్లో ప్రభావితం చేసిన వ్యక్తికి చూసుకోవాల్సిన బాధ్యత లేదండి, ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. నిన్న ఏదో హెల్త్ బాగోలేదన్నారు, వెళ్ళారు డాక్టర్లు చూశారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను, చేయండి. అతను పర్సనల్ డాక్టర్ ఉన్నారు, అతనికి స్కిన్ ప్రాబ్లం ఉంది, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పర్సనల్ డాక్టర్ ఉన్నారు, చూస్తున్నారు. మీతో పాటు అతను కూడా తీసుకెళ్ళాలి కదా. అతను ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు అతనికి. అతను కూడా కబురు పెట్టి మీ డాక్టర్ బృందంతో అతను కూడా తీసుకెళ్ళి చెక్ చేయొచ్చు కదా. తప్పేముంది దాంట్లో, నష్టం ఏముందండి? అతను చెప్తాడు కదా ఈ ట్రీట్మెంట్ ఎలాగ ఇవ్వాలి, లేకపోతే ఈ ట్యాబ్లెట్లు ఇవ్వాలని. ఇప్పుడు లోపల మీరు ఏ ట్యాబ్లెట్ ఇస్తున్నారు మాకు ఏం తెలుస్తుంది? బయటను పుకార్లు పుకార్లు అవ్వచ్చు, వాస్తవాలు అవ్వచ్చు, ఏమో చెప్పలేము. ఈ దుర్మార్గుడి దగ్గర ఏం చెప్పాం? చంద్రబాబు నాయుడు గారిని హతమార్చడానికి కుట్ర పన్నుతున్నారు బయట జనం మాట్లాడుకుంటున్నారు. ఇక అదే జరిగితే అంత ఈజీ తీసుకొచ్చే మనం. దుర్మార్గుడు చిన్నోడు కాదు, సొంత బాబాయిని హత్య చేసినటువంటి దుర్మార్గు నా కొడుకు వీళ్ళు. ఈ చేయరనేటువంటి నమ్మకం ఏంటి మనకి? మరి ఇలాంటి జరుగుతున్నప్పుడు మరి ఈవేళ మొన్న నేను బ్యాంక్ రెండు రోజుల క్రితం బెంగళూరు పిలిస్తే వెళ్ళాను నేను. అక్కడ కుర్రవాళ్ళు అందరూ కూడా, మా కుర్రవాళ్ళు మీటింగ్ పెట్టారు. మన మన తెలుగు వాళ్ళందరూ దగ్గర ఇరవై పద్దెనిమిది వేల మంది అంతా వచ్చారు మీటింగ్కి బెంగళూరులో. వాళ్ళు చెప్తున్నారు, మేము ఈ స్థాయిలో మా కుటుంబం ఉందంటే because of Chandrababu Naidu గారు సార్ అండి. చదువుకున్న కుర్రవాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు కానీ మూర్ఖులకు అర్థం లేదు. అంచేత మేమంటే నేను కూడా మాట్లాడే అవకాశం ఇచ్చారు, మాట్లాడాను. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి బాబు, మీరంతా రావాలి ఎలక్షన్గా చెప్పాం అని చాలు. అది వేరే అనుకోండి. ఇవాళ నా బాధ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం అతని విలువ మనకు ఎవరికి తెలియలేలే. ఈ దుర్మార్గుడు గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు విలువ దేశాలు జరిగింది. ఆశ్చర్యం కదండి. ఈ దుర్మార్గుడు పరిపాలన చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు విలువ మన భారతదేశంలోనే కాదు, విదేశాల్లో నాకు తెలిసి తొంభై ఎనిమిది దేశాల్లో విదేశాల్లో చంద్రబాబు నాయుడు కోసం ధర్నాలు చేశారు.